అక్కడ కాదు, ఇక్కడ. నా పేరు లక్ష్మీ వెంకటరెడ్డి, గుంటూరు. మరి ఒక ప్రైవేట్ టీచర్గా బయట ప్రైవేట్ సెక్టార్లో టీచింగ్ వెళ్తున్న క్రమంలో నాకు Vestige పరిచయం అయింది. ప్రొడక్ట్ వాడుకోవాలన్నా కానీ బడ్జెట్ చాలదు అనే ఆలోచనతోటి మొగమాటం కోసం ప్రొడక్ట్ వాడడం జరిగింది. ఒక డిష్ వాష్ జెల్ నన్ను ఆలోచింప చేసింది. బయట ప్రొడక్ట్స్ కి Vestige ప్రొడక్ట్స్ కి కాస్ట్ పరంగా ఇందులో ఆదాయం వస్తుందన్నప్పుడు కంపెనీలో మనీ పెట్టట్లేదు, రిస్క్ ఏమీ లేదని ఒక ఆలోచనతోటి నాలెడ్జ్ తీసుకుంటూ ఈరోజు ప్రొడక్ట్ కొనుక్కుంటే 33 రూపాయలు వచ్చింది. అదే విషయాన్ని పరిచయం చేయడం వల్ల స్టార్ డైరెక్టర్ గా 71,000 తీసుకున్నాము. ఈరోజు చాలా పరిచయం చేస్తున్నాం కదా, కానీ ఒకసారి ప్రోడక్ట్ Vestige ప్రొడక్ట్ వాడి Vestige బిజినెస్ పరిచయం చేయండి. మరి థాయిలాండ్ కూడా సెలెక్ట్ అయ్యి రేపు 12వ తారీఖు వెళ్ళడం జరుగుతుంది. మా హస్బెండ్ పంపిస్తున్నాను. మరి స్టార్ డైరెక్టర్ గా క్వాలిఫై అయ్యి కార్ ఫండ్ తోటి 10 lakhs car తీసుకోవడం జరిగింది. స్మాల్ అమౌంటే, కానీ 4 ఇయర్స్ లో మళ్ళీ ప్లాన్ చేస్తున్నా Mercedes Benz car 1 ఉంటుంది. మాకు హౌస్ కట్టుకోవాలని డ్రీమ్ ఉందండి. 2025 డిసెంబర్ ఎండింగ్ కల్లా 1 crore వాల్యూలో ఇల్లు కట్టుకోవాలని ఒక ఆశ అయితే ఉంది. దాన్ని ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తాము. ఇయర్ ఎండింగ్ కి డిసెంబర్ కి మేము 1,50,000 ఇన్కమ్ వాల్యూ చేయాలని డిసైడ్ అయ్యాము. ఇవన్నీ చేయకముందు మా వాళ్ళు సపోర్ట్ చేయలేదు. ఇవన్నీ స్టార్ట్ చేశాక జాబ్ అనేది సస్టైన్ చేస్తున్నాము. Thank you Vestige ఈ సపోర్ట్. మరి
Thank you. మీరు మాట్లాడతారా?
త్వరలో ఇల్లు కూడా గిఫ్ట్ అయిపోతున్నాను.
మాట్లాడండి.
Vacancy.
Good morning Vestige.
Good morning.
Good morning.
Good morning.
నేను ఒక 8 ఇయర్స్ క్రితం నేను జాబ్ చేస్తున్నా ఉన్నాను ఒక జనరల్ ఇన్సూరెన్స్ వర్క్ లో. అక్కడ నాకు వచ్చేసి 18,000 వరకే వచ్చేది. ఆ టైంలో నాకు ఆ ఇన్కమ్ సరిపోయేది కాదు. ఆ టైంలో ఒక Vestige అనే ఆపర్చునిటీ నేను తీసుకోలేదు, మా మేడం గారు తీసుకున్నారు. ఆ టైంలో తీసుకొని నాకు ఏదైతే 3 డ్రీమ్స్ ఉండేది, ఏదో ఎప్పుడైనా సరే విమానం ఎక్కి వేరే కంట్రీకి వెళ్ళడం, ప్లస్ కారు, ప్లస్ హౌస్ చేసుకోవాలని డ్రీమ్స్ ఉండేది బాగా. మనకు వచ్చే ఇన్కమ్ సరిపోవట్లేదు కదా అని చెప్పి ఆలోచిస్తున్న టైంలో Vestige పరిచయం అయ్యి నేను ఒప్పుకోకపోయినా మేడం గారు బలవంతంగా అయినా సరే టేకప్ చేసి నాతో ఫైట్ చేసి నెలకు ఒక 1000 రూపాయలు ఇవ్వండి, నేను ఇంట్లో ఖర్చులకు సర్దుకుంటానని చెప్పేసి తీసుకున్నారు. ఆ తర్వాత 4 మంత్స్ నుంచి ఆ 1000 రూపాయలు కూడా అడగటం మానేశారు. ఎందుకంటే ఆ టైంలోనే 5,000 ఎర్న్ చేశారు 3 మంత్స్ లోనే. సరే అని చెప్పేసి దీంట్లో గ్రోత్ ఉందని చెప్పేసి ముందుకెళ్తున్న టైంలో నాకు ఏదైతే ఉందో ట్రావెల్ వెళ్ళి వేరే కంట్రీకి వెళ్ళాలని ఆలోచన ఉందో అది నా గిఫ్ట్ గా థాయిలాండ్ గిఫ్ట్ ఇచ్చారు. అదేవిధంగా నాకు ఒక కార్ డ్రీమ్ అనేది ఉండేది. ఆ డ్రీమ్ కూడా నెరవేర్చి లాస్ట్ మంత్ వచ్చేసి 15వ తారీఖు మా మ్యారేజ్ డే గిఫ్ట్ 10 లక్షలు విలువ చేసేట్టు కారు కూడా గిఫ్ట్ ఇచ్చారు.
నాది 25,000 శాలరీ అయితే దీంట్లో 71,000 తీసుకొస్తుంది. నేను ఎందులో చేయాలా అని చెప్పేసి ఆలోచించాను. సో అందులో కంటే కూడా ఇక్కడే బాగుంది కదా అని చెప్పేసి, లైఫ్ ఉందని చెప్పేసి నేను రిజైన్ చేసి ఫుల్ టైం చేసుకుందామని చెప్పేసి ఈ Vestige టేకప్ చేస్తున్నాను నేను కూడా. సో ఇద్దరం కలిసి చేసుకుంటూ ఈ నెల ఇయర్ ఎండింగ్ వచ్చేలేకి 1,50,000 తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేసుకుంటున్నామండి. Thank you, thank you issue.
Thank you. So.